కావలి నియోజకవర్గ NDA కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. వారికి మండల ప్రజలు ఘనస్వాగతం పలుకుతూ శాలువాలతో సన్మానిస్తున్నారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా CMD news chairman Madhubabu face to face.
Kovur నియోజకవర్గం టీడీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఇందుకూరుపేట మండలంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. గుమ్మడికాయ దిష్టి తీసి శాలువాలతో సన్మానించి ఘన స్వాగతం పలుకుతున్నారు. మేడం ఎక్కడున్నారు, వారిని అడిగి చేస్తున్నాం. మేడం చెప్పండి, ఈరోజు మీరు కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు, ఎలా ఉంది రెస్పాన్స్?
చాలా బాగుంది, చాలా అమోఘంగా ఉంది రెస్పాన్స్. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నీరాజనాలు పడుతున్నారు. అమ్మ మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీరు రావాలి, మీరు రావడం మా అదృష్టం కోవూరు నియోజకవర్గంకి అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, మీరు ఎలా రిసీవ్ చేస్తారు?
అది యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే సాధ్యం. అది మహిళలకి ఇంత ప్రాధాన్యత ఇచ్చి ఎన్ని సీట్లు నెక్స్ట్ ఎలక్షన్స్లో 33% అన్నారు, కానీ ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఇచ్చేసినట్టున్నారు, అంతమందిని ఇచ్చారు.
మీ సీటు కోసం దినేష్ రెడ్డి సీటు త్యాగం చేశారు. ఆయనకి రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలాంటి భరోసా?
తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి దినేష్కి మంచి రాజకీయ నాయకుడు, ఆల్రెడీ స్పోక్స్ పర్సన్ ఇచ్చాడు, ఎంతో ఫ్యూచర్ ఉంది. మేము కూడా దినేష్ని సపోర్ట్ చేస్తాం, ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, తగిన గుర్తింపు తప్పకుండా ఇస్తాం దినేష్కి అని చెప్పి, కాబట్టి తప్పకుండా ఇది చేస్తారు.
అలాగే ఇక్కడ మొన్నటి వరకు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న దినేష్ రెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రతి గడపకి వెళ్తున్నారు, ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ఎలా ఉంది రెస్పాన్స్?
చాలా అద్భుతంగా ఉందండి. చాలామంది స్వాగతిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ NDA కూటమి అభ్యర్థులు ఎక్కడ కనిపించినా కూడా వాళ్ళందరూ కూడా ఎదురొచ్చి స్వాగతం పలకడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ క్యాంపెయిన్ అనగానే ఇవాళ మేము కోవూరు నియోజకవర్గం అలానే నెల్లూరు జిల్లాలో ఎక్కడ కానీ మనం క్యాంపెయిన్కి వెళ్తుంటే అక్కడ అందరూ కూడా స్వచ్ఛందంగా తరలివస్తున్నారు. ఎక్కడ ప్రచారం అని చెప్పి చెప్తుంటే మా నాయకులు అక్కడికి వేలాదిగా తరలివచ్చేస్తున్నారు. దాన్ని బట్టి అర్థమవుతుంది ఒక మార్పు అనేది మొదలైంది. తెలుగుదేశం పార్టీకి పగ్గాలు చేపట్టాలి, తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని చెప్పి అందరూ కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. మేమెంత వాళ్ళని కలవాలని ఎదురు చూస్తున్నాం, వాళ్ళు కూడా అంతే ఎదురు చూపులతో వాళ్ళందరూ కూడా ఎదురొచ్చి స్వాగతం కలుపుతున్నారు. ఖచ్చితంగా మాకైతే అర్థమవుతుంది కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు రేపు ఎమ్మెల్యే కాబోతున్నారు. అలానే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కాబోతున్నారు. అలా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు కూడా పగ్గాలు చేపట్టబోతున్నారు. ఆ రిజల్ట్స్ మనం June 4 ఖచ్చితంగా చూస్తాము.
అలాగే కోవూరు నియోజకవర్గంలో టీడీపీ ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అలాగే రేపు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డిని గెలిపించుకున్న తర్వాత నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి వారికి తగు న్యాయం చేస్తామని చెప్పేసి ఇక్కడున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అలాగే దినేష్ రెడ్డి గారు తెలియజేస్తారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కోవూరు నుండి.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ NDA కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.